తెలంగాణ ఫుడ్స్ 50 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కార్మికులు, ఉద్యోగులు తెలంగాణ ఫుడ్ కార్పొరేషన్లో బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకకు చైర్మన్ ఎంఏ ఫహీం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తెలంగాణ సంస్కృతిని కాపాడే విధంగా జరిగిన ఈ సంబరాల్లో ఆయన మహిళా ఉద్యోగులకు దసరా, బతుకమ్మ కానుకలుగా చీరలు, గిఫ్ట్ బాక్సులు పంపిణీ చేశారు. గతంలో ఆంక్షలున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఘనంగా జరుపుకోవడం సంతోషమని తెలిపారు.
చేసిర్రో రాబోయే రోజుల్లో కూడా మీరందరు మీ సహకారంతో ప్రభుత్వాలు ఉన్నా లేకపోయినా 9 రోజుల్లో ఒక రోజు ఆ మహిళ శ్రేయస్సు గురించి, ఆ బతుకమ్మ సంస్కృతి సాంప్రదాయం తెలంగాణ కాపాడడం గురించి, గుర్తింపు గురించి ఇది తెలంగాణలో అతి పెద్ద పండుగగా భావిస్తాం. కావున మీరందరూ కూడా మేనేజర్లు ఎప్పుడు కూడా ఈ ఒక్క రోజు వాళ్ళ మహిళల శ్రేయస్సు గురించి, వాళ్ళ గురించి ఒక రోజు బతుకమ్మ పండుగ సంబరాలు అనేది తెలంగాణ ఫుడ్స్ లో జరపాలని మీ అందరికీ నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. సో రేపు పరిస్థితులు ఎట్లున్నా లేకున్నా కానీ మీరు దీన్ని అయితే కొనసాగించాలి. సంవత్సరంలో ఒక రోజు ఎట్లానని మీ అందరికీ డిమాండ్ చేస్తున్నా. మీరు మహిళలకు కూడా నేను ఏమన్నా ఉంటే సమస్యలు ఉన్నా మీకు ఏమైనా ఉన్నా నేను ఎండి గారితో మాట్లాడి పరిష్కారం చేస్తా. ఎందుకంటే నేను వచ్చిన తర్వాత తెలంగాణ ఫుడ్స్ కి దాదాపు 220 కోట్లు అనేది తేవడం జరిగింది. మీ అందరికీ ఎవరికైతే మీకు కింద లెవెల్లో కింద స్థాయిలో ప్రమోషన్స్ ఉండే అవి రావడం జరిగింది. ఇంకా తెలంగాణ ఫుడ్స్ ని పక్క రాష్ట్రాల్లో కూడా గుర్తింపు తేవడం కోసం నేను ప్రభుత్వం నా ద్వారా ప్రయత్నాలు చేస్తున్నాం. తప్పకుండా అది కూడా చేసి రేపు మీ అందరికీ కూడా తెలంగాణ ఫుడ్స్ లో మంచి జరిగేలాగా నేను ఉన్నంత వరకు మంచి జరిగే ప్రయత్నం మీకు చేసిస్తానని కూడా మాటిస్తున్నా. కావున మీరందరూ కూడా ఒక బాధ్యత తీసుకొని ఇది మీ కుటుంబం లెక్క చూసుకొని, ఎందుకంటే ఏదైతే ఫుడ్ ఇస్తున్నామో చిన్న పిల్లలకి ఇస్తున్నాం. చిన్న పిల్లలకి ఇస్తున్నాం అంటే మనం చాలా జాగ్రత్త పాటించాలి. కావున మీరందరూ కూడా మంచి పని చేయాలి. తెలంగాణ ఫుడ్స్ ప్రభుత్వంలో మంచి పేరు తేవాలని మీ అందరికీ కోరుతూ మరొకసారి మీ అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అయితే చేసిర్రో రాబోయే రోజుల్లో కూడా మీరందరూ మీ సహకారంతో ప్రభుత్వాలు ఉన్న.